ఉమ్మడి నెల్లూరు జిల్లాలో భారీ వర్షాల కారణంగా పరిస్థితి తీవ్రంగా మారింది. Sullurpetaలో కుండపోత వర్షం కారణంగా మన్నారు పోలూరు నుంచి హైవేపైకి వెళ్లే మార్గం నీటితో నిండిపోవడం వల్ల ప్రయాణికులకు అడ్డంకులు ఎదురవుతున్నాయి. వట్రపాలెంతో పాటు Sullurpeta, తడ మండలాల లోతట్టు ప్రాంతాలు మరియు గ్రామాలు పూర్తిగా మునిగిపోయి రాకపోకలు ఇబ్బందికరంగా మారుతున్నాయి. ఈ పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు Sullurpeta ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ అధికారులకు తక్షణ చర్యలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు. నియోజకవర్గంలోని వరద ముంపు ప్రాంతాలలో నివసించే ప్రజలు పునరావాస కేంద్రాలకు వెళ్లాలని ఎమ్మెల్యే సూచించారు.
అందరికీ నమస్కారం. గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల వలన నాయుడుపేటలో స్వర్ణముఖి నది, ఆ పరిసర ప్రాంతాలందరూ అప్రమత్తంగా ఉండాలి. అలాగే ఓజిలి మామిడి కాలువ, దొరవారి సత్రం తనియాలి, Sullurpeta టోల్గేట్ దగ్గర, అలాగే వట్రపాలెము, కాలంగి నది, కాదలూరు ఇలాంటి కొన్ని లోతట్టు ప్రాంతాలు, ఆ పరిసర ప్రాంతాలందరూ జనాలందరూ అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప జనాలు ఎవరు బయటికి రావద్దని కోరుతున్నాను. అలాగే రాత్రి నుంచి అధికారులతో సంప్రదించడం జరిగింది. వాళ్ళు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. జనాలకి ఎలాంటి ఇబ్బంది వచ్చినా పునరావాస కేంద్రాలకి అధికారులు షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ సహాయ చర్యల్లో పాల్గొనాలని, జనాలకి ఎలాంటి ఇబ్బంది రాకుండా అందరూ చూసుకోవాలని కోరుతున్నాను. అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చూసుకొని అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను సూచిస్తున్నాను.